హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ మూవీ ఆర్టిస్ట్ కార్డ్స్. కొత్తగా వచ్చే ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి, మన ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టే వాళ్ళకి, వీళ్ళకి ఈ మూవీ ఆర్టిస్టుల కార్డు గురించి చాలా డౌట్సే ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య మన వాట్సాప్ గ్రూప్లో, అలాగే ఫేస్బుక్లో, యూట్యూబ్ ఓన్ చిన్న చిన్న ఛానల్స్లో కూడా ఈ ఆర్టిస్ట్ కార్డు గురించి చాలా డిస్కషన్ నడుస్తూ ఉంది. ఈ ఆర్టిస్ట్ కార్డు తీసుకోవడం వల్ల అసలు అవకాశాలు వస్తాయా? ఈ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో వచ్చే ఈ కార్డ్స్ అనేది జెన్యూనా కాదా అనే దాని గురించి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఒకసారి తెలుసుకుందాం. సో మ్యాటర్ ఏంటంటే, మేజర్గా ఇప్పుడు ఈ వాట్సాప్లో గ్రూపుల్లో, ఈ పర్సనల్ ఫిలిం ఇండస్ట్రీ గ్రూపులు ఏవైతే ఉన్నాయో, సో వీటిలో వచ్చే ఆర్టిస్టుల కార్డ్స్ అనేది మ్యాక్సిమం 100కి 90% ఫేక్. అది నేను ఏ విధంగా చెప్తాను అంటే, ఇంతకు ముందు అంటే ఒక 5 ఇయర్స్ బ్యాక్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మనం ఒక ఆర్టిస్ట్ కార్డ్ తీసుకోవాలి అంటే దానికి కొన్ని రూల్స్ అనేవి ఉండేది. లైక్ ఒక 3 to 5 మూవీస్లో యాక్టింగ్ చేసి ఉండాలి. అలాగే అవి చెక్ చేసి ఎలిజిబిలిటీని బట్టి కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉండేటోళ్ళు. సో ఇప్పుడు మన విష్ణు గారు ఛాంబర్ ప్రెసిడెంట్ అయిన తర్వాత అవి చేంజ్ చేశారు. అంటే లైక్ ఒక 7 to 10 మూవీస్లో చేసి ఉండాలి. దానిలో భాగంగా దానికి కౌంటింగ్లో ఓటీటీ మూవీస్ని కూడా తీసుకోవడం అనేది జరిగింది. సో ఈ ఆర్టిస్ట్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేయాలి అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఇన్ని మూవీస్లో ఉండాలి అని ఒక రూల్ పెట్టారు. దీన్ని ఒకసారి ప్రొఫైల్ చెక్ చేసి, లైక్ ఓటీటీ మూవీస్తో సహా ఇంక్లూడింగ్ ఇవి చెక్ చేసి వాళ్ళ కార్డు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుద్ది విత్ ఫిల్మ్ ఛాంబర్ రేట్స్. ఈ ఫిల్మ్ ఛాంబర్స్ ఉండే కార్డ్ హోల్డర్ రేట్స్ గురించి అనేది నేనేం డిస్కస్ చేయదలుచుకోవాలా, కానీ ఈ బయట ఏదైతే ఫేక్ కార్డ్స్ అనేది రన్ అవుతూ ఉందో దీని గురించి డిస్కస్ చేసుకుంటూ ఉందాం. సో ఈ కార్డ్స్ అసలు ఏంటి? ఈ కార్డ్స్ ఏంటి అంటే ఒక 1000 రూపాయల నుంచి ఒక 2000, ఒక 3000, ఒక 4000 దాకా ఈ రేట్లలో ఈ కార్డ్స్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఈ కార్డ్స్ పెట్టుకొని మనం షూట్స్కి వెళ్ళొచ్చా? అలాగే మన ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే సబ్సిడీ కూడా ఈ కార్డ్ హోల్డర్ సబ్సిడీ అనేది కూడా కొన్ని వస్తూ ఉంటాయి, సబ్సిడీ ఐటమ్స్ కూడా కొన్ని వస్తూ ఉంటాయి. సో అవి వాటికి ఎలిజిబులా కాదా అంటే 100% కాదు. ఇవి ఏంటి అంటే పర్సనల్గా వాళ్ళకంటూ ఒక బ్యానర్ ఉంటుంది, వాళ్ళకంటూ ఒక ప్రొడక్షన్ ఉంటుంది. కాబట్టి ఆ ప్రొడక్షన్ నిమిత్తం, ఆ బ్యానర్ నిమిత్తమే వాళ్ళు ఈ కార్డ్స్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉన్నారు. ఇవి వాళ్ళ షూట్లు చేసుకోవడం వరకు మాత్రమే ఎలిజిబుల్, అంటే వాళ్ళ ప్రొడక్షన్ వరకు మాత్రమే చెందినవి. ఏ ప్రొడక్షన్లో అయినా చేసుకునేదానికి not eligible. అలాగే మన ఫిలిం పర్పస్లో సబ్సిడీ ఏదైతే ఉందో దానికి ఎప్పుడైనా సరే లైక్ కోవిడ్ టైంలో కొన్ని మెడిసిన్స్ అవ్వచ్చు, లేదా కొన్ని నిత్యావసర సరుకులు అవ్వచ్చు, వీటిని డొనేట్ చేసుకుంటూ వచ్చారు. ఈ కార్డు హోల్డర్స్ అన్నిటికీ కూడా ఈ ఐటమ్స్ అన్నీ కూడా సబ్సిడీ ఇచ్చారు. అలాంటి ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఈ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో ఇది 100% వర్క్ అవ్వవు. రెండోది, ఈ 1000 రూపాయల నుంచి 4000, ఆఖరికి 500 కూడా పెడుతున్నారు ఇలాంటి కార్డు. నేను కూడా కొన్ని మెసేజ్లు చూశాను. సో ఇదంతా ఫేక్, ఇవన్నీ నమ్మి మోసపోకండి. ఏదైతే మీరు కార్డు తీసుకోవాలి అనుకుంటే వాళ్ళు మన ఫిలిం ఛాంబర్ దగ్గర డైరెక్ట్గా వెళ్ళి మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి. సో ఆ రూల్స్ని బట్టి ఫాలో అవ్వి మీరు ఎలిజిబుల్ అయితే అక్కడ లీగల్గా కార్డు అప్లై చేసుకోండి. దాని ఛార్జెస్ ఎంత అవుతాయి ఏంటి అనేది డైరెక్ట్గా సో ఆఫీస్లోనే మీకు డిస్కస్ చేస్తూ ఉంటారు. అంతేగాని వాట్సాప్ గ్రూపుల్లో ఇలాంటి కార్డులు తీసుకోండి. ఈ కార్డులు తీసుకొని ఖచ్చితంగా కూడా మోసపోకండి. వీటిని అసలు నమ్మొద్దు. ఎందుకంటే కొంతమంది డబ్బులు కట్టించుకొని కార్డు కూడా ఇవ్వట్లా. కొంతమంది నేను మొన్న ఒకరిని చూశాను. సో వాళ్ళు, సార్ నాకు ఆర్టిస్ట్ కార్డు ఉంది సార్, నేను మంచి యాక్టర్నే, నాకు అవకాశం ఇవ్వండి సార్, మీ దాంట్లో పేమెంట్ కొంచెం తక్కువైనా పర్లేదు అని చెప్పి నాకు మెసేజ్ పెట్టారు. సో నేను సరే మీ యాక్టింగ్ వీడియోస్ పెట్టమని అడిగాను. యాక్టింగ్ వీడియోస్ పెడితే అవి ఎందుకు ఇన్స్టా రీల్స్, అదేంటి ఎలా పెట్టారంటే, అదేంటి సార్ నేను యాక్టింగ్ సరిగ్గా చేయట్లేదా, నా కార్డు కూడా ఉందన్నారు. సరే మీ కార్డు పెట్టండి అంటే అదేంటి, జస్ట్ ఒక వైట్ ఫ్రేమ్ మీద ఒక ఫోటో వేసి వాళ్ళ బ్యానర్ ఏదో బ్యానర్ ఉంది సంథింగ్, ఆ లోగో ఒకటి పెట్టి కింద రిజిస్టర్ నెంబరు వాళ్ళు ఏ డేట్ అప్లై చేశారో ఆ డేట్ అక్కడ వేసి అదే కార్డు కింద ఒక డిజైన్ చేసి అంటే ఎడిట్ చేసి అది పెట్టారు. నీకు ఇది ఎంత అయింది కార్డు అంటే 500 అయింది సార్, మాకు తెలిసిన వాళ్ళే, మాకు కాబట్టి రేటుకి ఇప్పించారు, బయట ఇంకా చాలా ఎక్కువ ఉంటుందంట అని చెప్పేసి అంటున్నారు. సో మనం ఇలా ఎర్రిగొర్రెలా నమ్మేస్తూ ఉంటే వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు, ఇలా మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి కార్డులు ముసుగులో పడి కార్డు ఉంటే అవకాశం వచ్చేద్దని చెప్పి ఇలాంటి వేస్ట్ కార్డులు తీసుకొని మీ డబ్బులు వృధా చేసుకోవద్దు. అలాగే ఈ ఇన్స్టా రీల్స్, ఈ ఫేస్బుక్ రీల్స్ ఇలాంటివన్నీ షేర్ చేసి ఉన్న వచ్చే అవకాశాలను కూడా పోగొట్టుకోవద్దు. So don't encourage this type of cards. Thank you.